Hello my dear aspirants, welcome to Raghavendrawinner. Friends, ఎవరెవరైతే VRO notification కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నారో వాళ్ళకైతే ఓ గుడ్ న్యూస్ అనే చెప్పాలి. అదేవిధంగా చాలా మందికి ఉంటుంది, ఏది ఉన్న ఊళ్ళోనో పక్క ఊళ్ళోనో ఉద్యోగం చేయాలి, నియర్ బై ఉద్యోగం చేయాలని, అట్లాంటి వాళ్ళకు కూడా ఇది గుడ్ న్యూస్ అనే చెప్పాలి. అసలు ఈ VRO అనే notification అనేది నిజమా అబద్ధమా? సో ఎంతవరకు నిజం, ఉంటే ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, సో వేకెన్సీస్ అనేది ఎప్పుడు ఫిల్ చేయబోతున్నారు, దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంది, ఏజ్ ఎంత ఉండాలి, సో సిలబస్ ఎలా ఉంటుంది, ప్యాటర్న్ ఎలా ఉంటుంది, కంప్లీట్ మీకు ఓవర్వ్యూ అయితే ఇస్తాను ఈ వీడియోతోటి. ఒకసారి చూసే ముందు గతంలో VRO వ్యవస్థ ఉండే, సో ఆ VRO ప్లేస్లోనే ఇప్పుడు జీపీఓలను తీసుకురావడం జరుగుతుంది. సో ఈ G P O twenty twenty five notification, so ఏంది ట్వంటీ ట్వంటీ ఫైవ్ notification అంటే, నిన్న రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం అనేది జరిగింది. ఈ మంత్రివర్గ సమావేశంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాల్లో వేకెన్సీస్ ఉన్నట్టుగా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ విషయాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్ గారు మీడియా సభాముఖంగా అనౌన్స్ చేయడం జరిగింది. అంటే మంత్రివర్గంలో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఆ అనౌన్స్మెంట్లో భాగంగా వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలకు రెవెన్యూ అధికారులను నియమించాలని నిర్ణయించుకున్నామని అందులో చెప్పారు. గతంలో ఉన్నటువంటి ఈ విఆర్ఏ VRO వ్యవస్థను గత ప్రభుత్వం అనేది రద్దు చేయడం జరిగింది. అయితే దాని స్థానంలోనే జీపీఓలను నియమించనుంది. సేమ్ అదే ప్లేస్లో జీపీఓ అనే పేరుతోటి నియామకాలు అనేది జరుపుతూ ఉంది. సో ఇందులో భాగంగా VRO విఆర్ఏలను కూడా రెవెన్యూ శాఖలోకి తీసుకునేందుకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి VRO విఆర్ఓలు ఉన్నాక మళ్ళీ అవకాశం ఇచ్చేది ఏందనే డౌట్ మీకు రావచ్చు. గత ప్రభుత్వం రద్దు చేసినటువంటి VRO విఆర్ఏ వ్యవస్థ వలన అప్పుడున్న విఆర్ఓలు విఆర్ఏలు సో డిఫరెంట్ డిపార్ట్మెంట్లోకి పంపించడం జరిగింది. అంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్ ఇట్లాంటి డిపార్ట్మెంట్లోకి డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్లోకి వీళ్ళని పంపించడం జరిగింది. సో ఈ అట్లా పంపించినప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం ఏంటంటే వాళ్ళకు అవకాశం ఇచ్చేదానికి సో వాళ్ళకి ఇంటిమేషన్ అనేది ఇవ్వడం జరిగింది. సో అలా అవకాశం ఇచ్చిన దాంట్లో ఆరు వేల మందిని గుర్తించిర్రు. సో ఆరు వేల మందిని గుర్తించినట్లుగా సమాచారం. ఇప్పుడు మొత్తం ఉన్న పోస్టులు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు అయితే ఇందులో ఈ ఆరు వేల మంది గతంలో ఉన్నటువంటి ఆరు వేల మందిని గుర్తించారు కదా, సో వాళ్ళని కనుక అక్కడ ఫిల్ చేస్తే నాలుగు వేల తొమ్మిది వందల యాభై నాలుగు వేకెన్సీలు అనేవి ఉన్నట్టే. సో వీటికి Notification అనేది ఇస్తుంది. సో వారు పోను మిగిలిన జీపీఓ పోస్టులను భర్తీ చేస్తారు. మిగిలిన జీపీఓ పోస్టులు ఇవే కదా, సో వీటిని భర్తీ చేస్తామనేసి ప్రెస్కి రిలీజ్ చేయడం జరిగింది. అయితే మరి ఈ సందర్భంలో అంటే జీపీఓ పోస్ట్కి ఎలిజిబిలిటీ ఉండాలంటే గతంలో VRO ప్లేస్లో జీపీఓలను తీసుకురావడం జరుగుతుంది. అంటే ఈ విఆర్ఓలకి ఏ క్వాలిఫికేషన్ అవుతుందో ఈ జీపీఓలకు కూడా అదే క్వాలిఫికేషన్ అదే ఉంటుంది. సో వాళ్ళకి గతంలో ఇంటర్మీడియట్ ఉండే, సో దీనికి కూడా ఇంటర్మీడియటే ఉంటుంది. సో చాలామంది అడుగుతున్నటువంటి డౌట్ ఏంటంటే ఓపెన్ ఇంటర్ చేసిన వాళ్ళు ఉంటారు. మేము ఓపెన్ ఇంటర్ చేసాం, ఎలిజిబిలిటీ అంటే ఓపెన్ ఇంటర్ చేసినా ఇంటర్ చేసినా రెండు ఇంటర్మీడియట్ అన్నట్టే. ఓపెన్ ఇంటర్కి ఇంటర్కి తేడా ఏంటంటే మేము రెగ్యులర్గా కాలేజీకి రాలేము, మాకున్నటువంటి పరిస్థితులు అనుకూలించవు అనుకూలించవు కాబట్టి మేము ఓపెన్లో చేస్తున్నాం, అంతేగాని ఓపెన్ ఇంటర్ వేరు రెగ్యులర్ ఇంటర్ వేరు కాదు. ఒకవేళ రెగ్యులర్ ఇంటర్ కావాలి అంటే నోటిఫికేషన్లో స్పెషల్గా మెన్షన్ చేస్తాడు. స్పెషల్గా మెన్షన్ చేస్తేనే రెగ్యులర్ ఇంటర్ తప్పించి ఖాళీ ఇంటర్మీడియట్ అన్నా, ఖాళీ టెన్త్ అన్నా, ఖాళీ డిగ్రీ అన్నా కానీ మీరు ఓపెన్ డిగ్రీ చేసినా ఎలిజిబులే, రెగ్యులర్ డిగ్రీ చేసినా ఎలిజిబులే. సో రెగ్యులర్ డిగ్రీ కావాలంటే రెగ్యులర్ డిగ్రీ అని స్పెషల్గా మెన్షన్ చేస్తాడు. అయితే అదర్ స్టేట్స్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అంటే బయట స్టేట్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సో వాళ్ళకంటూ నాన్ లోకల్ కోటా ఉంటుంది. సో ఆ కోటాలో మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అయితే అదర్ స్టేట్స్ అంటే జనరల్గా ఎవరు వస్తారు? ఏపీ వాళ్ళే వస్తారు. సో Telangana లో ఎవరు వస్తారు? ఏపీ వాళ్ళే వస్తారు. వస్తే మధ్యప్రదేశ్, బీహార్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ వీళ్ళు కూడా రావచ్చు. వాళ్ళకు కూడా ఏ ఆబ్జెక్షన్ అనేది ఉండదు. వయసుకు వచ్చేసి పద్దెనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాల వయసు ఉండాలి. ఇది కూడా అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి. సో ఆల్రెడీ మనకు తెలిసిన విషయమే, టీజీపీఎస్సీ అనేది టూ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇస్తుంది. సో అలా గనక దీనికి కూడా దానికి దీనికి కూడా అది అప్లికబులే కాబట్టి పద్దెనిమిది నుంచి నలభై ఆరు సంవత్సరాలు అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి ఉంటుంది. సో అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళకు ఏజ్ రిలాక్సేషన్ అనేది యాజ్ యూజువల్గా అందరికీ తెలిసిన విషయమే. సో దాని ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఇక ఎగ్జామ్కి వచ్చేసరికి నూట యాభై మార్కులు ఎగ్జామ్ పేపర్ ఉంటుంది. నూట యాభై మార్కులు ఉంటుంది. అందులో డెబ్బై ఐదు మార్కులు ఆర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్. సో ఈ మూడింటికి కలిపి డెబ్బై ఐదు మార్కులు ఉంటుంది. Remaining seventy five marks general studies ఉంటుంది. సో జనరల్ స్టడీస్లో ఇది అందరికి తెలిసిన విషయమే, economy, polity, geography, Indian history, Telangana history, so Indian movement, I mean Telangana movement, physics, chemistry, biology, science and technology, so current affairs. వీటికి సంబంధించి సెవెంటీ ఫైవ్ మార్క్స్ అని ఉంటుంది. సో మొత్తం మీద వన్ ఫిఫ్టీ మార్క్స్కి గాను ఎగ్జామ్ ఉంటుంది. మరి ఈ వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది? సో మీ క్వశ్చన్ ఇదే కదా. సో ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది అనేది కళ, ఇన్ని అనేది ఎవరు చెప్పలేరు, చెప్పరు కూడా. ఎందుకు ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది అంటే, సో మార్క్స్ అనేది మీకు వచ్చే పేపర్ మీద ఆధారపడి ఉంటుంది. మీకు వచ్చే పేపర్ మీద ఆధారపడి ఉంటుంది. మీకు పేపర్ కనుక టఫ్ వచ్చింది అనుకోండి, తక్కువ మార్క్స్ వచ్చినా జాబ్ వస్తుంది. పేపర్ కనుక ఈజీ వచ్చింది అనుకోండి, ఎక్కువ మార్కులు వచ్చినా జాబ్ రాదు. సో కాబట్టి జాబు ఎన్ని మార్కులకు వస్తుంది అనే దానికంటే కూడా జాబు ఎంత చదివితే వస్తుంది అనేది కరెక్ట్ క్వశ్చన్. సో కష్టపడండి, డెఫినెట్గా కష్టపడ్డ ప్రతి ఒక్కరికి జాబ్ వస్తుంది. కాకపోతే ఇదేని కాదు, ఇది కాకపోతే ఇంకోటి, ఇంకోటి కాకపోతే ఇంకోటి. ఈ జీపీఓలు అసలు ఏం చేస్తారు? సో జీపీఓల యొక్క వర్క్ ప్రొఫైల్ ఏంటంటే, ఈ ప్రభుత్వ భూములు ఉంటాయి కదా, ఆ భూములకి, ఈ చెరువులకి, ఈ కుంటలకి, అదేవిధంగా సర్వేయర్ కొలతలకు సహాయకులుగా పనిచేస్తూ ఉంటారు. వీళ్ళందరూ కాపులు అనమాట. అంటే ప్రభుత్వ భూములకి ఈయన కాపలాదారి, ప్రభుత్వ భూములు రక్షిస్తూ ఉంటాడు. అదేవిధంగా ఊళ్ళో ఉన్నటువంటి చెరువులను, చెట్లను పరిరక్షించడం ఈయన యొక్క డ్యూటీ. అదేవిధంగా సర్వేయర్ కొలతలకు వస్తారు కదా, ఊళ్ళో సర్వేయర్స్ గిట్ట వస్తారు కదా, సో ఆ కొలతలు కొలిచేటప్పుడు కూడా వాళ్ళకు సహాయంగా ఉంటా ఉంటాడు. అదేవిధంగా మెయిన్ రోల్ ఏంటంటే సంక్షేమ కార్యక్రమాల లబ్ధిదారులు. ఇంకా ఊళ్ళల్లో సంక్షేమ కార్యక్రమాలు అనేవి వస్తూ ఉంటాయి. సో గవర్నమెంట్ స్కీమ్స్ ఉంటాయి కదా, సో గవర్నమెంట్ స్కీమ్స్లో ఎవరు ఎలిజిబుల్ ఎవరు అన్ఎలిజిబుల్ అనేది లోకల్లో ఉండే క్యాండిడేట్కి బాగా తెలుస్తుంది కాబట్టి సో వాళ్ళను కూడా ఎంపిక చేసే దాంట్లో ఈయన యొక్క ప్రధాన పాత్ర అనేది ఉంటుంది. గ్రామ స్థాయిలో ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయకర్తగా పనిచేస్తారు. అంటే ప్రభుత్వ శాఖలు ఏదైనా స్కీమ్స్ కానీ పథకాలు కానీ తీసుకొచ్చినప్పుడు ఆ ప్రభుత్వానికి ఈ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఈ జీపీఓ సో అనుసం అనుసంధానకర్తగా పనిచేయడం జరుగుతుంది. So thank you friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డెఫినెట్గా నేను మీకు ఆన్సర్ చేయడానికి ప్రయత్నిస్తాను.